హాయ్ ఫ్రెండ్స్, మంగళపల్లి రెవెన్యూకి సంబంధించినటువంటిది డిటిసిపి లేఅవుట్లో రెండు వందల గజాలు ఇది ఈ ప్లాట్ అమ్మడానికి ఉన్నది. అయితే ఇక్కడ మంగళపల్లి బొంగళూరు బొంగళూరు మన అవుటర్ రింగ్ రోడ్కు చాలా దగ్గర, ఒక హాఫ్ కిలోమీటర్లో మనకు అవుటర్ రింగ్ రోడ్ కూడా ఉన్నది. ఇది చాలా మంచి డెవలపింగ్ ఏరియా. అయితే ఇది నారాయణ అకాడమీ, నారాయణ కాలేజ్. ఇది నారాయణ కాలేజీకి ఆపోజిట్, ఇది బ్యాక్ సైడ్ ఎగ్జాక్ట్లీ చాలా దగ్గరలో ఉంది ఈ ప్లాటు. ఈ ప్లాటు రెండు వందల గజాల అమ్మకానికి ఉన్నది. ఇది మంచి డెవలపింగ్ ఏరియా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా ఫోన్ మా ఫోన్కి ఫోన్ నెంబర్ మా ఫోన్. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎగ్జాక్ట్లీ మన ప్లాట్ పొజిషన్లో ఉన్నాము. అయితే ఈ ప్లాట్కి సంబంధించి ముందర వెస్ట్ ఫేస్ అవుతుంది ఇది. దీని ముందర రోడ్డు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఆల్రెడీ ఇది డాంబర్ రోడ్డు వేసిరు. ఇక్కడ కరెంటు ఎలక్ట్రికల్స్ ఇక్కడ కూడా మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ ఉంది. డ్రైనేజ్ ఉన్నది, కృష్ణా వాటర్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ అన్ని చుట్టుపక్కల అన్ని ఇండ్లు ఉన్నాయి. ఇక్కడ ప్రజెంట్ ఇల్లు కట్టుకోవడానికి కూడా అవకాశం ఉన్నటువంటి ప్లాట్ ఇది. ఇది ఎవరైనా కొనుక్కుంటే చాలా మంచిగా. నాగార్జున సాగర్ హైవే ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఆ బెంగళూరు అది రింగ్, మన అవుటర్ రింగ్ రోడ్ కూడా ఆ సమీపంలో ఉన్నటువంటిది, మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇంకోటి ఇక్కడ టాటా కంపెనీ కూడా చాలా దగ్గర ఉంది. ఇంకోటి ఇటు నుంచి మన కలెక్టరేట్ ఆఫీసు కూడా వెళ్ళే దారి ఇటు నుంచి ముందర నుంచి ఉంది కాబట్టి చాలా మంచి ప్లాట్ ఇది. డైరెక్ట్ ఓనర్ ప్లాట్ ఇది, మాకు తెలుసు. ఎవరైనా ఆసక్తి కలగవారు ఎవరైనా ఉంటే మాకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని దీన్ని కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రజెంట్ ఇల్లు కట్టుకోవడానికి కూడా మనకు వాటర్ సోర్స్ కూడా ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఒక నూట యాభై నుంచి రెండు వందల గజాలు వేస్తే ఇక్కడ ఫుల్ వాటర్ వస్తుంది. ఇది నారాయణ కాలేజ్ కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఫ్యాకల్టీ కావచ్చు, ఇందులో ఉన్న పిల్లలు కావచ్చు, ఏమైనా మనం ఇట్లా బిల్డింగ్ కడితే మనకు రెంట్ పర్పస్ కూడా, మనకు హాస్టల్ కావచ్చు, రెంట్ పర్పస్ ఈజీ మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా ఇది. మా జిఎస్ఎం రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.